ధ్యానాంశం మీనాలు లేక తలంతులు గూర్చిన ఉపమానం. దేవుని బిడ్డలైన సత్యవాకు కుటుంబీకులకు ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మరొక పర్యాయం ప్రత్యేక వందనాలు. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రభు అయినటువంటి క్రీస్తు చెప్పినటువంటి ఉపమానాలను మనం ఇన్ని రోజులు మనం ధ్యానం చేస్తూ వచ్చాం. మరి ఉపమానాల్లో చివరిది మరి చెప్పబడుతున్నటువంటి మీనాలు లేదా తలంతుల ఉపమానాన్ని గురించి మనం ఇప్పుడు ధ్యానం చేయబోతున్నాం. మరి దేవుని కృపను బట్టి, దేవుడు నాకు ఇచ్చిన పరిజ్ఞానాన్ని బట్టి మరి బైబిల్లో చెప్పబడిన ప్రభువైన క్రీస్తు చెప్పినటువంటి ఉపమానాలు సుమారుగా మనం పూర్తి చేశాం. ఇది చివరి ఉపమానంగా మనకి చెప్పబడుతుంది. కనుక దేవుని మహాకృపను బట్టి దేవుడు మనకిచ్చిన ఈ అవకాశానికి ఆయనకే మహిమయు ఘనతయు ఆరోపిందాం. ఈ యొక్క చివరి ఉపమానాన్ని కూడా మనం ధ్యానం చేసుకుందాం. ఈ ఉపమానము లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదకొండు నుంచి ఇరవై ఏడు వచనాల్లో మనకి కనిపించేటటువంటి ఉపమానము. అయితే ఈ ఉపమానానికి మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం పద్నాలుగు నుంచి ముప్పై వచనాల్లో చెప్పబడినటువంటి తలంతుల ఉపమానము ఒకే రీతైనటువంటి ఉపమానాలు. రెండు ఉపమానాలు కూడా యజమానుడు దూరదేశం వెళ్లి మరలా వచ్చినప్పుడు వారిలో ఉండేటువంటి జాగ్రత్తను, వారి ఫలింపును, వారికి ఇవ్వబడినటువంటి తలంతులు ఏ రీతిగా వృద్ధి చేశారనేటువంటి లెక్క అడిగేటువంటి ఒక యజమానుని గూర్చినటువంటి ఉపమానాలుగా మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే ప్రభు అయినటువంటి క్రీస్తు ఈ ఉపమానాలను చెప్తూ ఉన్నప్పుడు ఆ ఉపమానాల్లో పరలోక రాజ్య మర్మాలను గురించి తెలియపరిచారని మనం మొదట్లోనే చెప్పుకున్నాం. పరలోక రాజ్యాన్ని పొందుకోవటం ఎలా, అందులో ఉండడం ఎలా, ఈ విషయాలన్నిటిని గురించి ప్రతి ఉపమానంలో కూడా ఒక చక్కని సందేశాన్ని ఇస్తూ మరి చాలా చక్కని అంశాలను మనకి తెలియపరిచారు. మరి దేవుని కృపను బట్టి వాటన్నిటినీ కూడా మనము మరి తెలుసుకున్నాం, నేర్చుకున్నాం, ఎంతో బలం పొందుకున్నామని ఆశిస్తున్నాను. అయితే ఈ యొక్క ఉపమానంలోనికి, ధ్యానంలోనికి వెళదాం. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయాన్ని తీసి పట్టుకున్నట్లయితే పంతొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చూసినట్లయితే, వారి మాటలు వినుచుండగా తన యెరూషలేమునకు సమీపముగా ఉండుట వలన దేవుని రాజ్యం వెంటనే అగుపడునని వారు తలంచుట వలన ఆయన మరి యొక్క ఉపమానము చెప్పెను. ఏమనగా, ఇక్కడ చూసినట్లయితే ప్రభు అయినటువంటి క్రీస్తు ఈ భూమి మీద పరిచర్య చేసినటువంటి దినాల్లో, చివరి దినాల్లో వారు మరి యెరూషలేముకు ప్రయాణమై వెళుతున్నారు. యెరూషలేముకు వెళ్లి అనేకుల చేత అప్పగింపబడి, శ్రమపడి, సిలువ వేయబడి, మరణించి తిరిగి లేవలసినటువంటి ఆవశ్యకతను గురించి వారు ముందుగా గుర్తెరిగి బయలుదేరి యెరూషలేముకు ప్రయాణమై వెళుతూ ఉన్నారు. ఇక చివరి దినాల్లో ఉంటుండగా చెప్పబడినటువంటి ఉపమానం. ఈ ఉపమానం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటన్నట్లయితే, వారు అలాగే వెళుతున్నప్పుడు దేవుని రాజ్యం వెంటనే అగుపడునని వారు తలంచుచున్నారు. దేవుని రాజ్యాన్ని గూర్చినటువంటి అపోహ, మానవుడు సొంత ఆలోచన కలిగి ఉన్నాడు.
దేవుని ఉద్దేశాన్ని ఎరగకుండా వారి సొంత ఆలోచనలో వారు ఆలోచన కలిగి ఉంటుండగా ప్రభు అయినటువంటి క్రీస్తు వారి ఆలోచనలు సరికాదని వారి ఆలోచనలకు సమాధానంగా చెప్పబడేటువంటి ఉపమానం. ఎందుకన్నట్లయితే వారి ఉద్దేశంలో వెంటనే అగుపడునని అనే విషయాన్ని వారికి తెలియపరిచారు. అంతకు మునుపే క్రీస్తు ప్రభు వారు వారికి విషయాన్ని గురించి ఒక ఆలోచన తెలియపరిచారు. ఏమన్నట్లయితే లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనం చూసినట్లయితే, మరియు ఆయన తన శిష్యులతో ఇట్లనెను, మనుష్య కుమారుని దినములలో ఒక దినము చూడవలనని మీరు కోరు దినము వచ్చును గాని మీరు ఆ దినము చూడరు. వారు ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని మీరు చెప్పిన ఎడల వెళ్ళకుడి, వెంబడింపకుడి. ఆకాశము క్రింద ఒక దిక్కు నుండి మెరుపు మెరిసి ఆకాశము కింద మరి ఒక దిక్కు ఎలాగూ ప్రకాశించునో అలాగునే మనుష్య కుమారుడు తన దినము ఉండును. అయితే ఇక్కడ చూస్తున్నారు మీరు, ఇక్కడ దేవుని రాజ్యాన్ని గుర్చినటువంటి సమాచారాన్ని ఇదిగో ఇక్కడ అదిగో అక్కడ అని అంటూ ఉంటారు. ఆ దినము మీరు ఊహించినట్టుగా ఉండదు అని తెలియపరుస్తూ పైన ఇరవై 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 ఒకటి వచనాలు కూడా చూసినట్లయితే, దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చినని పరుషులు ఆయన అడిగినప్పుడు ఆయన దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది గనుక ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని చెప్ప వీలు పడదని వారికి ఉత్తరం ఇచ్చాను. కనుక దేవుని రాజ్యం అంటే మీరు అనుకున్నట్టుగా సైన్యము, యుద్ధాలు, రథాలు, గుర్రాలు అనే విధంగా ఉండదు. మీ మధ్యనే ఉంటుంది దేవుని రాజ్యం. ఈరోజు కూడా చాలా మంది దేవుని రాజ్యం అంటే చాలా అపోహలు కలిగి ఉంటారు. దేవుని రాజ్యము మీ మధ్యనే ఉంది. దేవుని రాజ్యము దేవుని సహవాసము. దేవుని రాజ్యము ఇహలోక సంబంధమైనది కాదు. పిలాతు అడిగాడు, అయ్యా నువ్వు రాజువేనా అని అడిగాడు. అప్పుడు నేను రాజునే కాని నా రాజ్యము ఇహలోక సంబంధమైంది కాదు. నా రాజ్యంలో సింహాసనాలుండవు. నా రాజ్యంలో ఈ విధమైనటువంటి కత్తులు, యుద్ధాలు, రథాలు, గుర్రాలు ఇలాంటి వ్యవహారాలు ఉండవు. నా రాజ్యము శాంతి సమాధానాలకు నిలయం. నా రాజ్యము నీతి పరిశుద్ధతకు నిలయం. ఇలాంటి రాజ్యం కావాలి అంటే ఆ రాజ్యము పొందదగిన వారికి తప్ప మరెవరికి అనుగ్రహించబడదని దానియేలు గ్రంథంలో చెప్పబడుతుంది. అంటే ఆ రాజ్యము పొందదగినటువంటి వారు ఎవరయ్యా వాళ్ళు? క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడినటువంటి వారు, రక్షణ పొందినటువంటి వారు. వారికి ఆ రాజ్యంలో సభ్యత్వం లభిస్తుంది. వారు దేవుని బిడ్డలుగా చలామణి అవుతారు, పరలోక పౌరత్వాన్ని పొందుకుంటారు. వారికి శాంతి, సమాధానం, పరిశుద్ధత, నీతి అనేటువంటి సహవాసం కలిగి ఉంటారు. ఈ భూమి మీద జీవిస్తున్నప్పటికీ ఈ లోకమాలిన్యం అంటకుండా పరలోక రాజ్య సభ్యులుగా వారు జీవిస్తారు. కనుక దేవుని రాజ్యం మన మధ్య ఉన్నది. ఎక్కడుంది, ఎక్కడుంది, లేకపోతే మరో చోట వస్తుంది, ఈ కాలంలో వస్తుందని చెప్పడానికి వీల్లేదన్న విషయాన్ని ప్రభువారు తెలియపరుస్తున్నారు.
మనం ఈ ఉపమానాన్ని వచనం వెంబడి వచనాన్ని ఆలోచన చేసినట్లయితే పన్నెండవ వచనంలో రాజకుమారుడొకడు రాజ్యము సంపాదించుకుని మరలా రావాలని దూరదేశము ప్రయాణమై తన దాసులను పిలిచి పది మందిని పిలిచి వారికి పది మీనాలనిచ్చి నేను వచ్చు వరకు వ్యాపారము చేయడని వారికి చెప్పాను. ఇక్కడ తన దాసులను పది మందిని పిలిచి వారికి పది మీనాలు ఇచ్చారు. అంటే మనిషికి ఒక మీనా వచ్చింది. నిజానికి మీనా అనే దానికి అర్థం ఏంటయ్యా అన్నట్లయితే మూడు నెలలకు సరిపడినటువంటి జీతాన్ని ఒక మీనాగా పరిగణలో తీసుకునేవారు. అలాగా ప్రతి ఒక్కరికి మూడు నెలల ఆదాయం, ఆ వేతనాన్ని వారికి పది మందిని పిలిచి ఒక్కొక్కరికి ఒక్కొక్క మీనా ఇచ్చారు. మనము ఇదే మత్తయి సువార్తలో చెప్పబడిన తలంతుల ఉపమానం మనం చూసినట్లయితే తలంతు అనేటువంటిది సుమారు ఇరవై సంవత్సరాల సంపాదనగా చెప్పబడింది. అది ఇంకా పెద్దదిగా చెప్పబడింది. ఏదేమైనప్పటికీ పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరచడానికి వివరంగా రాయించినటువంటి లేఖనాల్లో ఉన్న భావాన్ని మనము చూద్దాం. ఈ రీతిగా ప్రతి ఒక్కరిని పిలిచి ఆయన ఒక్కొక్క మీనా ఇచ్చి ఏమని చెప్పారన్నట్లయితే వ్యాపారము చేయడని వారితో చెప్పాను. నేను వచ్చు వరకు ఈయన వేరే రాజ్యాన్ని సంపాదించుకోవటానికి వెళ్తున్నారు. ఆ వెళ్లేటటువంటి క్రమంలో వీరందరికీ ఇచ్చి వ్యాపారము చేసి సంపాదించమని వారికి చెప్పి ఆయన వెళ్ళాడు. దూరదేశ ప్రయాణమై వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత ఇక్కడ జరిగింది ఏంటంటే, అయితే అందులో అతని పట్టణస్తులు అతన్ని ద్వేషించిరి. అక్కడ ఉన్నటువంటి వారిలో కొంతమంది ఆయన ద్వేషించి ఏం చేశారయ్యా అన్నట్లయితే, ఇతడు మమ్ము నేలుటకు మాకిష్టం లేదని అతను వెనక రాయబారం పంపారు. ఎవరైతే డబ్బులు ఇచ్చారో, ఎవరైతే మీనాలు ఇచ్చారో, ఎవరైతే బాధ్యతలు అప్పగించారో, ఎవరైతే మరలా వస్తానని వెళ్ళాడో ఆయన ఆ యొక్క రాజకుమారుడు ఏం చేశాడు? వెళ్ళిన వెంటనే ఇక్కడున్న పెద్ద మనుషులు కొంతమంది ఏం చేశారంటే, అబ్బాయి నువ్వు మా మీద ఏలటానికి రాజుగా ఉండడానికి మాకు అర్హత లేదని వర్తమానం పంపించారు. ఇలాంటి వాళ్ళు వారి యొక్క హృదయంలో ఉండేటువంటి అభిప్రాయాన్ని బయటకు చెప్పడమే కానీ ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. రాజకుమారునికి వర్తమానం పంపించారు. రాజకుమారుడు విన్నా విన్నట్టుంటాడు, ఎందుకంటే ఆయన పనేదో అయింది కదండి. ఈరోజు ప్రభువారి యొక్క బోధల గురించి కానీ ప్రభువారి యొక్క ప్రేమను గురించి కానీ అర్థం చేసుకునేటువంటి వారు క్రీస్తును విమర్శించేవారు ఉన్నారు, క్రీస్తును ద్వేషించేవారు ఉన్నారు. కొందరైతే క్రీస్తు దేవుడే కాదంటున్నారు కదండి. కొందరైతే క్రీస్తు విషయంలో ఆయన ఒక ప్రవక్త అంటారు, ఆయన ఒక భక్తుడు అంటారు. చాలా మంది పరిపరి విధాలుగా మాట్లాడుతూ ఈ విధంగా మాట్లాడుతూ దేవుని యొక్క మరి ఆ సంకల్పాన్ని నిర్లక్ష్యం చేస్తూ వారికి వారికి నాశనం తెచ్చుకుంటున్నారు కదండి. వీరు కూడా అలాగే వెళ్ళినటువంటి ఆయనకి మరి ప్రతిపదార్థాలు తీస్తూ నీవు రాజరికం మా మీద చేయటం మాకు ఇష్టం లేదనేటువంటి విషయాన్ని వారికి తెలియపరిచారు.
అయితే ఆ యజమానుడు లేక రాజకుమారుడు అనుకున్నటువంటి సమయంలో మరలా తిరిగి వచ్చాడు. వీరెవరో ఆయన ఇష్టం లేకపోయినా, నువ్వు మా దగ్గరికి రావద్దన్నా, ఆయన కాలం సమీపమైనప్పుడు ఆయన వచ్చాడు. ప్రభు అయినటువంటి క్రీస్తు రెండో రాకడలో ఎవరు ఇష్టపడినా ఇష్టపడకపోయినా ఆయన కాలం సమీపమైనప్పుడు తీర్పు దినాన్ని ఎలాగైతే వస్తారో ఈయన అలాగ వచ్చేశాడు. వచ్చి అక్కడ ఉన్నటువంటి దాసుల్ని పిలిచారు. ఒక ఆయన పిలిచాడు. ఒక ఆయన పిలిచిన వెంటనే ఆయన వచ్చి అన్నాడు, ఇదిగో నువ్వు నాకు ఇచ్చినటువంటి ఒక మీనా వలన నేను పది మీనాలు సంపాదించాను అన్నాడు. బలా నమ్మకమైన దాసుడా, అయితే నీకు పది పట్టణాలు ఇస్తున్నాను, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు గనక నీకు విస్తారమైనటువంటిది నీకు ఇస్తాను అని తెలియపరిచారు. మరొక ఆయన వచ్చాడు. ఇదిగో నువ్వు నాకు ఇచ్చినటువంటి మీనా వలన ఐదు మీనాలు సంపాదించానన్నాడు. బలా నమ్మకమైన దాసుడా, అయితే నీకు ఐదు పట్టణాల మీద అధికారాన్ని ఇస్తానన్నాడు. ఇక మూడవ మూడవదిగా మరొక వ్యక్తి వచ్చాడు. ఇదిగో అబ్బాయి, నువ్వు సంపాదించిన సంపాదన ఏంటో నాకు తెలియపరచు అన్నాడు. ఆయన ఏం చేశాడు? మీరు నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క మీనాను మరలా నీకు తిరిగిస్తున్నాను, ఇదిగో నీ మీనా నువ్వు తీసుకో. నువ్వు ఎలాంటి వాడు అంటే పెట్టని దానిని ఎత్తుకునివాడు, విత్తని దాన్ని కోయవాడు, కఠినుడు గనక నీకు భయపడి దీనిని నేనేం చేశాను, రుమాలున కట్టి ఉంచి తిని, రుమాలను కట్టేసి అలాగే తిప్పుకుంటా ఉన్నాను, నువ్వు ఎప్పుడు వస్తావా ఇది నీకు ఇచ్చేద్దామని చెప్పేసి అని చెప్పాడు. ఏమండి, ఈ విషయాన్ని పక్కన పెట్టినట్లయితే అక్కడ కొంతమంది ఉన్నటువంటి వారు మరి వ్యతిరేకించినటువంటి వారిని చాలా మంది ఉన్నారు. వారందరినీ కూడా సంహరించమన్నాడు కదండి. ఎవరైతే ఈయన అధికారం ఇష్టం లేదన్నారో, ఎవరైతే ఈయన పరిపాలన మాకు వద్దనుకున్నారో వారందరూ కూడా సంహరించబడ్డారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే శిక్షింపబడ్డారు. వారు వర్తమానం పంపిన వెంటనే కూడా ఈ రాజకుమారుడు తిరిగి రాలేదు. కారణం ఏమంటారు? ఒకవేళ వారు మారు మనసు పొందుకుంటారేమో, ఈయన రాజ్యంలో ఉండడానికి ఇష్టపడతారేమో, వారి యొక్క ఆలోచన సరిదిద్దుకుంటారేమో అని అవకాశం ఇవ్వబడింది. ఈ నిజానికి అక్కడి నుంచి వెళ్లేటప్పుడే వెంటనే పంపేశారు వర్తమానం వీళ్ళు, నువ్వు మా మీద పరిపాలన చేయడానికి వద్దబ్బాయి, నువ్వు మాకు వద్దని చెప్పేసి. అయితే ఆయన కోపంతో వెనక్కి రాలేదు. ఆయన పని మీద ఆయనే వెళ్ళాడు, చూసుకున్నాడు, ఇవ్వబడిన కాలం ఇవ్వబడ్డది. మళ్ళా కాలం సంపూర్ణమైనప్పుడు మాత్రమే వచ్చాడు ఆయన. కాలం సంపూర్ణమైనప్పుడు వచ్చాడు. అప్పటికే అదే అభిప్రాయంలో ఉన్నారు గనక వారందరినీ తీసుకెళ్లి సంహరించారు, శిక్షింపబడ్డారు. ప్రభు అయినటువంటి క్రీస్తు రాకడలో కూడా అదే జరుగుతుంది. ఆయన దీర్ఘశాంతంతో చూస్తూ ఉన్నారు, అందరూ అంతటా మారు మనసు పొందాలని. మనం నోవాహు కాలంలో చూసాం, సుమారు వంద సంవత్సరాల పైగా నోవాహు ఆ సువార్తను ప్రకటించారు. అంటే చెరలో ఉన్నటువంటి ఆత్మల యొద్దకు సువార్త అందించబడింది, మారు మనసు పొందండి అబ్బాయి అని చెప్పి. అయినా వాళ్ళు చాలా మంది మారు మనసు పొందలేదు గనక వారందరూ ఏకరీతిగా నశించిపోయారు కదండి. కనుక సమయం ఇవ్వబడినప్పుడు ఈ రోజు నీవు నేను భూమి మీద ఉన్నాము. కారణం ఏంటంటే మన మీద అందచందాలతో ఉన్నామనో, వ్యాపార వృద్ధి చేసుకుంటామనో, శరీర సుఖాలతో భోగాలతో జీవింతామనో కాదు గాని మారు మనసు పొంది దేవుని యొక్క అధికారాన్ని ఒప్పుకుని ఆయన రాజ్యసభ్యులుగా ఉండడానికి ఆయన ఇచ్చేటువంటి సదవకాశం జ్ఞానవంతులు వినియోగించుకుంటారు, అజ్ఞానవంతులు ఇలాగే సంహరించబడతారు, ఆ తీర్పు దినాన శిక్షణ పొందుకుంటారని ఈ ఉపమానం తెలియపరుస్తుంది.
ఇక ఈ ఉపమానంలో ముఖ్యమైన విషయాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే వారు దేవుని రాజ్యము వెంటనే అగపడునని వారు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ ఉపమానము దేవుని రాజ్యము కనిపించేటటువంటి విధానాన్ని గురించి చెప్పబడిన ఉపమానం. అయితే ఈ ఉపమానంలో ముఖ్యంగా తెలియపరచవలసిన విషయం ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి వారు ఆనాటి మరి రోమా ప్రభుత్వము ఈ యొక్క యూదుల మీద, యెరూషలేము పట్టణం మీద అధికారాన్ని కలిగి ఉండి పరిపాలనిస్తున్నారు. అంటే పూర్వం బ్రిటిష్ పరిపాలకులు ఇండియాని ఎలా పరిపాలించారో అలాగూ ఈ యొక్క యెరూషలేము పట్టణాన్ని, యూదా ప్రజలను ఈ యొక్క రోమా ప్రభుత్వం పరిపాలిస్తుంది. అయితే ఈ రోమా ప్రభుత్వాన్ని వెళ్లగొట్టేలాగా వారిని పోరాటం చేసి విడుదల చేసి ఈ యొక్క యూద ప్రజలకు స్వతంత్రం అనుగ్రహించేలాంటి ఆలోచన వారు కలిగి ఉన్నారు. యూదులు ఆ పోరాట పటిమ కలిగి ఉన్నారు. అలాంటి సమయంలో వీరికి ఒక నాయకుడు కావాలి. ఆ నాయకుడు ఎలాంటి వాడై ఉండాలి? కత్తి పట్టుకోవాలి, యుద్ధాలు చేయాలి. మరలా ఆ రోజుల్లో దావీదు ఎలాగైతే సింహాసనాన్ని స్థాపించాడో అలాగూ స్థాపించాలనేది వీరి యొక్క ఆలోచన. ఎందుకంటే లేఖనాలు కూడా దావీదు సింహాసనం మరలా వారికి అనుగ్రహిస్తాను, అది నిత్యమైనదిగా ఉంటది అనేటువంటి ప్రవచనాలు ఉన్నాయి కనుక మరలా దావీదు లాంటి ఒక ఆయన వస్తాడు, మెస్సయ్య వస్తాడు, ఆయన కత్తి తీసుకుని యుద్ధం చేస్తాడు, యుద్ధం చేసి మరలా ఈ యొక్క రాజ్యాన్ని, సింహాసనాన్ని స్థిరపరుస్తారనేటువంటి ఆలోచన కలిగి ఉంది. ఆ ఆలోచన బట్టి వీరు వెంటనే సమయం సమీపించింది గనక ఏదో ఒక రోజు ప్రభువారు యుద్ధం చేస్తే ఆయనతో పాటు మేము కూడా యుద్ధం చేద్దామనే ఆలోచన కలిగి ఉన్నారు. ఈ రోజుల్లో కూడా చాలా మంది అలాంటి ఆలోచన కలిగి ఉన్నారు. ప్రభువారు మరలా భూమి మీదకి వస్తారు, యుద్ధం చేస్తారనేటువంటి ఆలోచన. కానీ వాక్యం చెప్తుంది ఆయన రాజ్యము ఈ లోక సంబంధమైంది కాదు కదండి. కనుక ఈ వచనాన్ని వివరంగా చూసినట్లయితే మరి ఆయన రాజ్యం ఎప్పుడు కనిపిస్తుంది? మీరు అనుకున్నట్టుగా అయితే కనిపించదు. వారు అనుకున్నట్టుగా ఏం జరగాలి? ఈ రోమా ప్రభుత్వం తరిమివేయబడాలి. యెరూషలేములో దావీదు వలె మరలా ఒక పెద్ద కోట, అందులో సింహాసనం, అందులో ఆయన ఆసీనుడై పరిపాలన జరిగిస్తూ ఉండాలి. ఇది ఆ ఆ యొక్క యూదా సామ్రాజ్యం వరకు మాత్రమే విస్తరించబడేదిగా ఉంటుంది వారి ఆలోచన. కానీ దేవుని యొక్క పరమదేవుని యొక్క నిత్య సంకల్పంలో ఈయన పరిపాలన యావత్ భూమి మీద ఉండాలి కదండి. యావత్ భూమి మీద సమస్త మానవాళిలో ఉండాలి. నమ్మి బాప్తీసం పొందిన వారు అందులో ఉండాలి, ఆ పరిపాలనలో ఉండాలి, అందులో ప్రభువు వారిని నడిపించేవారిగా ఉండాలి. ఆ విషయాన్ని గురించి వివరంగా అపోస్తుడైనటువంటి పేతురు తన ప్రసంగంలో తెలియపరుస్తూ అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయము ముప్పై నుంచి ముప్పై ఆరు వచనాలు మనం చూసినట్లయితే, అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయము ముప్పై నుంచి ముప్పై ఆరు వచనాలు. అతని సమాధి నేటి వరకు మన మధ్యన ఉన్నది. అతడు ప్రవక్త అయి ఉండెను గనుక అతని గర్భఫలములో నుండి అతని సింహాసనం మీద ఒకని కూర్చుండబెట్టును అని దేవుని తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకున్న సంగతిని అతను ఎరిగి, క్రీస్తు పాతాళములో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకుని ఆయన పునరుద్ధానం గూర్చి చెప్పెను. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము. కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమున హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానము తండ్రి వలన పొంది మీరు చూచుచూ వినిచున్న దీన్ని కుమ్మరించి ఉన్నాడు. దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు. అయితే అతడిట్లా నేను నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వమును కూర్చుండుమని ప్రభు నా ప్రభుతో చెప్పెను. మీరు సిలువేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలనని చెప్పాడు. కనుక నీ నీవు నా కుడి పార్శ్వమును కూర్చుండుము ప్రభు నా ప్రభుతో చెప్పాడు. అంటే ఒక అధికారాన్ని ఒకరికి అనుగ్రహించటం అంటే ప్రభు అయినటువంటి క్రీస్తును ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ప్రభువు అంటే ఎవరండి? మన మాటలో అనుకుందాం. ప్రభు అంటే ఎవరు? ప్రభుత్వం చేసేటటువంటి వారు, పరిపాలన చేసేటటువంటి వారు. కనుక ప్రభు అయినటువంటి క్రీస్తు ఇప్పుడు పరిపాలన చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు అన్నట్లయితే ఆయన మానవులలో హృదయ సంబంధమైనటువంటి రాజ్యాన్ని స్థిరపరిచి ఆత్మీయ ఫలాలు ఫలించులాగున, మరి లోక సంబంధంగా ఉండకుండా, లోకంతో సహవాసం చేయకుండా పరలోక రాజ్య పౌరులుగా భూమి మీదే జీవించటం ఎలాగా అనేటువంటి ఒక రాజ్యాన్ని స్థిరపరిచారు. ఆ రాజ్య ప్రకారంగా మనం అందరం కూడా ఆ రాజ్యంలో సభ్యులై ఉన్నాం కదండి. ఆ రాజ్యం ఎక్కడుంటది, దానికి ఆ కేంద్ర రాజధాని ఎక్కడుంది, దాని పరిపాలనా శాఖలు ఏంటంటే ఇదంతా ఆత్మీయమైనటువంటిదే. ఆత్మీయ రాజ్యంలో ఉన్నాం మనం అందరం కూడా. ఈ భూమి మీద అయితే జీవిస్తున్నాం గాని, శరీరాలతో ఉన్నాం గాని, మనము పరిపాలన ఎవరి పరిపాలన కింద ఉన్నాం? ఉదాహరణకి మనం ఈ రోజు ఉన్నాం అన్నట్లయితే భౌతికమైన ప్రభుత్వాలు మన ఆంధ్రప్రదేశ్లో లేకపోతే రకరకాలైనటువంటి రాష్ట్రాల్లో ఆయా ప్రభుత్వాలు పరిపాలన చేస్తూ ఉన్నాయి. కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి, ముఖ్యమంత్రులు మారుతున్నారు, ప్రధానమంత్రులు మారుతున్నారు, వారి చట్టాలు మారుతూ ఉన్నాయి. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం కింద మనం జీవిస్తున్నామని మనం తెలుసుకుంటున్నాం. అలాగే మనకి వీటి అన్నిటికంటే అతీతమైనటువంటి ప్రభుత్వం ఒకటి ఉంది. మనకు ఒక ప్రభు ఉన్నారు. ఎవరైనా ప్రభు అయినటువంటి క్రీస్తు. ఆయన ప్రభుత్వంలో మనం ఉన్నాం. ఆయన ప్రభుత్వంలో చట్టాలు ఏంటో మనకు తెలుసు కదండి. పాపం చేయకూడదు, పరిశుద్ధంగా ఉండాలి, మోసం చేయకూడదు, పరిశుద్ధమైన జీవితం జీవించాలి, దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, ఎదుటివారికి సహాయం చేయాలి. ఇలాంటి చట్టాలన్నీ కూడా వారు చేసినవే. అవన్నీ కూడా మనం అమలు చేస్తున్నాం. ఎవరైతే ఆ చట్టాలు అమలు చేసుకుంటున్నారో వారందరూ కూడా ఆ రాజ్య సభ్యులుగా ఉంటున్నారు. ఆ చట్టాలు అమలు చేయలేనప్పుడు ఆ రాజ్య సభ్యులుగా ఉండరు. కనుక ఆ రాజ్యం ఎలాంటిదయ్యా అన్నట్లయితే కంటికి కనిపించేటటువంటిది కాదు. కనుక దేవుని షరతు ప్రకారం నువ్వు ఆ చట్టాల అమల్లో నువ్వు ఉన్నట్లయితే ఆ రాజ్యంలో నువ్వు ఉన్నావని నీకు నువ్వుగా గుర్తెరగవలసి ఉంది. ఇంకా వివరంగా తెలియపరుస్తూ ఎఫెసీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలు మనం చూసినట్లయితే, ఎఫెసీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలు, ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతుల్లో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమందు మాత్రమే కాక రాబో యుగమందును పేరు పొందిన ప్రతినామం కంటే ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయన తన కుడి పార్శ్వమునందు కూర్చుండబెట్టి ఉన్నాడు. మరియు సమస్తమును ఆయన పాదముల కింద ఉంచి సమస్తము పైన ఆయన సంఘమునకు శిరస్సుగా ఉంచెను. ఆ సంఘము ఆయన శిరము శరీరము సమస్తము పూర్తిగా నింపుకొనుచున్న సంపూర్ణత అయి ఉన్నది.
ఇప్పుడు చూడండి, ఆ సంఘము అనేశారు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు సమస్తమును ఆయన పాదపీఠము కింద ఉంచి, అంటే ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి కలిగినటువంటి సమస్తము అంతా కూడా ఎవరి పాదపీఠం కింద ఉన్నాయన్నట్లయితే ప్రభు అయినటువంటి క్రీస్తు పాదము కింద ఉన్నాయి. ఆయన అన్ని నామముల కంటే ఉన్నతమైనటువంటి హెచ్చైనటువంటి స్థితిని కలిగి ఉన్నారు. ఆయన మరణం జయించారు. మరణము జయించి తండ్రి అయినటువంటి దేవుని కుడిపార్శ్వమున కూర్చుండుట అనే మాటకు అర్థం ఏంటంటే ఆధిక్యత అనుగ్రహించబడింది. ఈ రోజు భూమి మీద చూసినట్లయితే అమెరికా తీసుకోండి, లండన్ తీసుకోండి, మరి ఏ దేశం తీసుకున్నప్పటికీ, భారతదేశం గాని చైనా గాని, ఏ దేశంలో ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వాలన్నిటికంటే ఉన్నతమైనటువంటి ప్రభుత్వం ఒకటి ఉంది, అది క్రీస్తు ప్రభువారి ప్రభుత్వం కదండి. ఆయన అన్ని నామాల కంటే హెచ్చైనటువంటి స్థితిని పొందుకుని ఉన్నారు. సమస్తము ఇవ్వబడినటువంటి భూమి మీద ఉన్నటువంటి అధికారాలన్నీ కూడా ఆయనకు లోబడి ఆయన పాదపీఠం కింద మాత్రమే పనిచేస్తున్నాయి. అంటే ఇది ఎంత గొప్ప ఉన్నతమైనటువంటి రాజ్యమో ఆలోచన చేయండి. ఎందుకన్నట్లయితే ఆయన ఆ ఆ యొక్క మరణాన్ని జయించారు. మానవులు విమోచించటానికి మార్గాన్ని ఏర్పాటు చేశారు గనక ఇప్పుడు ఎవరైనా విమోచింపబడాలంటే క్రీస్తు నామం తప్పించి మరొక నామం లేదు కదండి. క్రీస్తు నామం తప్పించి మరొక నామం లేదు. ఆయనను క్రీస్తుగాను ప్రభుగాను ఆయన నియమించారు. పరలోకపు తండ్రి నియమించారు. నియమించినప్పుడు ఆ నియమంలోనే వెళ్ళాలి. కొంతమంది అంటారు కదా, క్రీస్తు ప్రభు సంబంధం ఏముందండి, తండ్రి అయినటువంటి దేవునితో డైరెక్ట్ గా మాట్లాడుకుంటాం. వీల్లేదు. ఆయన నియమించాడు. ఆయన నియమాన్ని మాట తప్పే దేవుడు కాదు గనక ఆయన సూటిగా స్పష్టంగా చెప్పేశాడు, ఎవరైనా సరే తండ్రి వద్దకు చేరుకోవాలంటే నేనే మార్గం, సత్యమును, జీవము. కనుక క్రీస్తు ప్రభు లేనటువంటి రక్షణ లేదు. కనుక అప్పుడు క్రీస్తు ప్రభు నామంలో రక్షణ పొందాలి. అన్ని నామాల కంటే ఉన్నతమైనటువంటి నామాన్ని, ప్రతి నాలుక ఆయన నామాన్ని ఒప్పుకునేలాగున, ప్రతి మోకాలు ఆయన నామాన్ని వంగునట్లు ఆయన నియమించాడు. కనుక నియమించినటువంటి నియమాన్ని మనం తప్పుపట్టడానికి లేదు, మరొక మార్గాన్ని వెతకడానికి లేదు. కనుక ఉన్నతమైనటువంటి నామం క్రీస్తులోనే ఉంది. ఆ క్రీస్తు కింద ఆయన పాదముల కింద సమస్తమును పెట్టి ఆయన సంఘమునకు శిరస్సుగా నియమించాడు. ఇప్పుడు సంఘము అనే దానికంటే రాజ్యము అందాం. ఏమండి, ఈ రాజ్యం అంతటికీ కేంద్రం ఎవరు, శిరస్సు ఎవరు అన్నట్లయితే ప్రభు అయినటువంటి క్రీస్తే. ఆయనే పరిపాలన చేసేటటువంటి వారు కనుక ఆయనే శిరస్సుగా కలిగి ఉన్నాం. కనుక ఆయన శిరస్సుగా కలిగినటువంటి రాజ్యము లేదా సంఘంలో మనం ఉన్నాం కనుక ఆయన పరిపాలనలో మనం ఉన్నాం. దేవుడు మనల్ని నడిపిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. కనుక ఇప్పుడు రాజ్యము ఇది ఇక్కడ ఉంది అక్కడ ఉందని చెప్పడానికి వీల్లేనటువంటిది. ఆయన ప్రభుత్వాన్ని ఎవరైతే మనం అంగీకరిస్తున్నామో, గౌరవిస్తున్నామో, లోబడుతున్నామో వారందరం కూడా ఆయన ప్రభుత్వం కింద ఉన్నాం. ఈ రోజు కూడా చాలా మంది ఆయన ప్రభుత్వాన్ని నిరాకరిస్తూ స్వేచ్ఛగా బ్రతికే వాళ్ళు ఉన్నారు, లోకానుసారంగా బ్రతికే వాళ్ళు ఉన్నారు, వానికి మనసుకు నచ్చినట్టు బ్రతికే వాళ్ళు ఉన్నారు. వారందరూ కూడా రాజ్యంలో పాలు పంపులు లేవు. ఎందుకన్నట్లయితే అది ఎవరైతే పొందదగిన వారో వారికే, యోగ్యత ఉన్నటువంటి వారికి, అర్హత ఉన్నటువంటి వారికే పొందుతుంది. మరి అర్హత ఏంటంటే అందచందాలు కాదు, సంపాదన కాదు, మరి లేకపోతే తెలివితేటలు కాదు. మరేంటి అర్హత అన్నట్లయితే నువ్వు విధేయుడై లోబడి రక్షణ పొందుకుని బాప్తీసం పొందుకుని ఆ రీతిగా అందులో పరిశుద్ధుడిగా జీవిస్తూ ఆయన చట్టాలు అమలు చేసినప్పుడు, ఆయన వాక్యంలో ఏ రీతిగా జీవించమని నిన్ను కోరుకుంటున్నాడో ఆ రీతిగానే జీవించినప్పుడు ఆ రాజ్యసభ్యుడిగా ఉంటావు. లేనట్లయితే ఆ రాజ్యంలోంచి నువ్వు కొట్టివేయబడతావు. ఆయన రాజ్యాన్ని గుర్చినటువంటి సమాచారం పరిశుద్ధ లేఖనాలు ఇంకా వివరంగా వివరిస్తున్నాయి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని మనం చూసినట్లయితే, పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, ఆయన పరలోకమునకు వెళ్లి దూతల మీదను అధికారుల మీదను శక్తిని పొంది శక్తుల మీదను అధికారం పొందినవాడే దేవుని కుడి పార్శ్వమున కూర్చొని. ఆయన అధికారం పొందుకున్నారు. ఏమా అధికారం? ప్రభుత్వ అధికారం. ఏమా అధికారం? రాజ్యాధికారం. ప్రభువు క్రీస్తు రాజ్యాధికారం చేస్తున్నారు. ఒకవేళ నీవు ఆయన అధికారాన్ని ఒప్పుకున్నట్లయితే ఇదిగో నీ మీద ప్రభుత్వము ఆయనే చేస్తున్నాడు. ఆయనే సర్వశక్తివంతుడిగా నిన్ను పరిపాలిస్తున్నాడు. ఈ విషయాన్ని మరి దానియేలు ప్రవచన రూపంగా అంతకు మునుపు ఎన్నడో రాసినటువంటి మాటలు మనం గుర్తు చేసుకున్నట్లయితే, దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం, దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం, సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారును ఆయన సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇవ్వబడెను. ఆయనకేమివ్వబడుతున్నాయి చూడండి. ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇవ్వబడును. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అది ఎన్నటికీ తొలగిపోను. ఆయన రాజ్యము ఎప్పుడునూ లయము కాదు. చూడండి, ప్రభు అయినటువంటి క్రీస్తు రాజ్యము గుర్చి అలనాడెప్పుడో దానియేలు ప్రవచించినటువంటి ప్రవచనాన్ని మనం చూసినట్లయితే ఆయనకేమివ్వబడుతున్నాయి అన్నట్లయితే ఆయనను సేవించినట్లు ప్రభుత్వము మహిమయు ఆధిపత్యము ఆయనకి ఇవ్వబడును. ఆ ప్రభుత్వము శాశ్వతమైనటువంటిది. ఇహలోక ప్రభుత్వాలు ఐదు సంవత్సరాలకు ఒకసారి మారిపోవచ్చు, అంతకన్నా తక్కువ కాలంలో మారిపోవచ్చు. కానీ ఆయన రాజ్యము శాశ్వతమైనటువంటిది. ఆయన రాజ్యము ఎప్పుడు లయము కాకుండా ఉండేటువంటిది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే దేవుడు తన యొక్క మహాసంకల్పాన్ని బట్టి ఆయన పరిపాలనలో నిన్ను ఉండడానికి ఆయన నిన్ను ఏరుకుంటున్నారు, ఎన్నుకుంటున్నారు. ఈరోజు చాలా మందికి ఈ విషయము అవగాహన కాకుండా ఉంది. కనుక దేవుని యొక్క పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని అర్థం చేసుకోవాలన్నట్లయితే, దేవుని వాక్యాన్ని ఆశ్రయించినట్లయితే దేవుడు తన యొక్క మహాసమృద్ధిని బట్టి ఆ సమాచారాన్ని అందిస్తున్నారు. ఆయన రాజ్యము పరిశుద్ధతకు నిలయం, ఆయన రాజ్యము నీతి సమాధానాలకు నిలయం. ఆ రాజ్యము యుద్ధాలకు సంబంధించింది కాదు. ఆ రాజ్యము భూలోక సంబంధమైనది కాదు. ఆ రాజ్యము ఇహలోక లక్షణాలను కలిగి లేదు. భూమి మీద నీ ఏ దేశంలో ఏ ప్రాంతంలో నివసించినా ఆయన ప్రభుత్వము నీ మీద పరిపాలన చేయటానికి ప్రభుగా నియమించబడ్డాడు. అయితే నువ్వు అంగీకరించి మారు మనసు పొంది రక్షణ పొందినట్లయితే ఆ యొక్క ప్రభుత్వం నీ మీద ప్రభుత్వం చేస్తుంది. నువ్వు ఆ రాజ్య సభ్యుడిగా ఉంటావు. ఆ యొక్క రాజ్యంలో నువ్వు శాశ్వతమైనటువంటి సభ్యత్వము కలిగి ఇహలోకంలో భూమితో శరీరముతో ఉన్నను, శరీరము విడిచి ఆత్మరూపిగా అక్కడ కొనుపోబడినప్పుడును సదాకాలము ఆ రాజ్యములో నువ్వు నిలిచి ఉంటావు. ఆ రాజ్యము శాశ్వతమైనటువంటిదని, ఆ రాజ్యము ఎప్పుడు నిలిచి ఉండేదని వాక్యం తెలియపరుస్తుంది. ప్రియబిడ్డ, మరి ఆ రాజ్యపు సభ్యుడిగా నువ్వు ఉండాలనుకుంటున్నావా? అయితే మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనుడా, గొప్ప దేవా, నీ ప్రేమను బట్టి వందనాలయ్యా. నీ కృప చేత ఆదరించారు, నీ ప్రేమ చేత నింపారు. ఆయన ఇప్పటి వరకు నీ చక్కని జీవాహారాన్ని దయచేశారు. వినటువంటి వాక్యము విని విడిచిపెట్టకుండా దాన్ని గైకొని దాన్ని అర్థం చేసుకునే జ్ఞాన వివేచనలు, శక్తి సామర్థ్యాలు మాకు దయచేయండి. వాక్యమైన ప్రతి బిడ్డను దీవించండి. వినటువంటి వాక్యాన్ని అనేక మందికి పంపిస్తుండగా సువార్త ద్వారా వచ్చే ఆశీర్వాదంతో వారిని వారి కుటుంబాలను నింపండి. మహోన్నతుడా, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలకు నైనా నీ వాక్య సత్యాన్ని అందించాలనే ఉద్దేశంతో మేము చేస్తున్న ప్రయత్నాలను మీరు దీవించి ఫలింపు చేస్తున్నందుకు వందనాలు. ఇకను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డ ఒక సైనికుడై ఈ యొక్క రాజ్యవ్యాప్తిలోనైనా మాతో చేతులు కలిపి పనిచేయడానికి సహాయం దయచేయండి. ఎందరైతే చేతులు కలిపి సహాయ సహకారాలు అందిస్తూ గుప్పెళ్ళు విప్పి కానుకలిస్తూ పరిచర్యను బలపరుస్తున్నారు, వారిని వారి కుటుంబాలని బహుగా దీవించండి, ఆశీర్వదించండి. నీ కృప చేతనైనా సమృద్ధైన ఆశీర్వాదం చేత నింపండి. ఈ కార్యక్రమాల ద్వారా కేవలం మీరే మహిమయు ఘనతయు పొంది మమ్మల్ని ఆశీర్వదించమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.